హాయ్ అండి, బేగంపేట నుంచి మీకు లైవ్ ఇస్తున్నాను. అంటే ఇప్పుడు సికింద్రాబాద్లో ట్రైన్స్ తిరగట్లేదు. ఇప్పుడు మీరు బేగంపేట నుంచి కూడా మీరు మీ స్వగృహాలకు వెళ్ళొచ్చు. అలాగే బేగంపేట నుంచి లింగంపల్లి వెళ్ళి అక్కడి నుంచి చాలా ట్రైన్స్ ఉంటాయి. అదిగో ప్లానింగ్ అయితే చాలా ప్యాసింజర్స్ అయితే తిరుగుతున్నాయండి. అలాగే ఇది 47119 అనమాట. ఇది హైదరాబాద్ నుంచి లింగంపల్లి వెళ్ళే ప్యాసింజర్ చాలా ఖాళీగా ఉంటుంది. ఇదే కాదు, చాలా బళ్ళు అయితే ఉన్నాయి. ఇది మేము 6కి అయితే మేము ఇక్కడి నుంచి లింగంపల్లి దాకా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ మా స్వగృహానికి అంటే వైజాగ్ వెళ్ళాలని చెప్పి మా ప్లానింగు. ఇన్నాళ్ళైతే సికింద్రాబాద్ వెళ్ళి మనం అయితే ఎక్కేవాళ్ళం. ఇప్పుడు సికింద్రాబాద్ అయితే ఏ బండి కూడా రావట్లేదు. ఏదో ఒక 5 బళ్ళు 6 బళ్ళు వస్తున్నాయేమో, అది కూడా నమ్మకం అయితే లేదు మరి. అలాగే ఇప్పుడు అన్నీ కూడా మొత్తం ఒక గౌతమి ఎక్స్ప్రెస్ ఏంటి, ఒక వైజాగ్ వెళ్ళి LTT ఏంటి, ఒక జన్మభూమి ఏంటి, అన్నీ కూడా చర్లపల్లి. ఇప్పుడు చర్లపల్లి వెళ్ళటానికి కూడా చాలా సులువు అండి. నేనైతే చాలా కష్టం అనుకున్నాను. ఏంటంటే ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి చర్లపల్లి వెళ్ళాలంటే ఇంకా ఆటోకి 300 350 అడుగుతున్నాడు. వాళ్ళకి బస్సులు కూడా ఒక చోటకి రావంట, అక్కడ అవి కూడా వేరే వెళ్ళి ఎక్కాలి. అలా కాకుండా ఇంకో మనం ఇలాగా లోకల్ ట్రైన్స్ ద్వారా అయితే ఎంతో కాదండి, 5 kilometers 10 kilometers only 5 rupees ticket తోటే మనం ప్రయాణించవచ్చు. అదిగోండి, ఇందాక మనం బేగంపేట తర్వాత ప్రకృతి చికిత్సాలయ వచ్చాం మనం. అదిగోండి మన ట్రైన్ అయితే అదిగో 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 బేగంపేట, అది ఎయిర్పోర్ట్ అండి. చూస్తే ఎంత బాగుందో. అదిగో ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది. వావ్ అనిపించింది నాకైతే ఒకేసారి ట్రైన్స్లో అయితే చూస్తే. అదిగోండి చుట్టూ పరిసర ప్రాంతాలు. నెక్స్ట్ ఫతేనగర్ అయితే వస్తుందండి. అక్కడ కూడా ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉంటారు, దిగే వాళ్ళు దిగుతూ ఉంటారు. అదిగో పక్క నుంచి అయితే చాలా ట్రైన్స్ అయితే వెళ్తూ ఉంటాయి. అంటే చూడటానికి చాలా బాగుంటుంది. లొకేషన్స్ ఏంటి, అదిగో ఆ పక్కనే ట్రైన్స్ ఏంటి, ఓ ఫతేనగర్, అగో అలాగే సనత్ నగర్ అయితే కూడా వచ్చిందండి. మంచి లొకేషన్స్ తోటి వావ్ అనిపిస్తుంది. కాకపోతే మీరు ప్లానింగ్ అయితే కరెక్ట్గా ఉంటే, తర్వాత భరత్ నగర్ కూడా వచ్చిందండి. ఓయ్, ప్లానింగ్ కరెక్ట్గా ఉంటే హ్యాపీగా ప్రయాణించవచ్చు. ట్రైన్సే నయమండి. కొంచెం జనరల్స్ అయితే కొంచెం బాగానే ఉంటున్నాయి. ఎందుకంటే మీకు నెక్స్ట్ ఇంకా ట్రైన్స్ కూడా తీసాను. బోరబండ వచ్చిందండో. ఆ ట్రైన్స్ అయితే మీకు ఇప్పుడు ఎండాకాలం గురించి మరి పెట్లయితే పెంచారు. గౌతమి ఎక్స్ప్రెస్కి అయితే ఇన్నలా ముందు ఒకటి వెనక ఒకటి జనరల్ అయితే ఉండేది. ఇప్పుడైతే ముందు ఒక 2 వెనక ఒక 2 జనరల్ అయితే ఇస్తున్నారండి. బాగుంది. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు చాలా ట్రైన్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ట్రైన్స్ గురించి అవగాహన లేదని మొన్నటిదాకా అనేవారు, కానీ మన how is my train చూశాక ట్రైన్స్ గురించి చాలామందికి అవగాహన అయితే పెరిగిందండి. ఓహో, ప్రయాణం ఇలాగింత సులభమా అంటే ఒక్కోసారి రిజర్వేషన్ లేకపోయినా పలానా ట్రైన్స్ అనేది మన how is my ట్రైన్లో మీరు చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. అందుకే మన ఛానల్ గ్రోత్ కూడా బాగా పెరిగిందనమాట. అది కూడా హైటెక్ సిటీ.
ఎందుకంటే హైటెక్ సిటీ పేరులాగే మన రైల్వే స్టేషన్ కూడా హైటెక్గానే ఉంటుందన్నమాట. అంటే చూసారు, ఇప్పుడు వరకు మనం చూసిన లోకల్ ట్రైన్స్ ఏవి కూడా అంత అందంగా లేదు. నాకు హైటెక్ సిటీ అయితే అనిపించింది. అదిగో మనం పైనుంటే కింద నుంచి ఏదో ఒక ట్రైన్ వెళ్తున్నట్టుంది. అంటే మనం ఇప్పుడు ఇటు వెళ్తున్నాం కదా లింగంపల్లి, అటు అదేమో బేగంపేట వెళ్తుంది. అంటే ఎత్తు కింద భలే ఉంది లొకేషన్ అయితే. అది కూడా చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మన ఎత్తులో ఉన్నట్టు అదేమో ట్రైన్ అయితే కింద వెళ్తున్నట్టు అయితే బాగుంటుంది. అదిగోండి చుట్టూ బిల్డింగులు, పెద్ద పెద్ద flats. Okay bye hitech city. నాకైతే హైటెక్ సిటీ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చండి. పెద్ద పెద్ద బంగ్లాలు. మా మిస్సెస్ మా పాప అయితే అంటూ ఉంటారు, వావ్ హైటెక్ సిటీ అయితే సూపర్, అసలు ఎక్కడో అమెరికాలో ఉన్నట్టుంది మాకైతే అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకంటే ఆ బిల్డింగ్స్ చూస్తే మీకు కూడా నేను ఒక వీడియో కాల్ చేశాను మా ఫ్రెండ్స్కి, చేసి ఇంకో నేను ఇలాగ పలానా ఒక వేరే నేను ఒక దుబాయ్ వెళ్ళాను అని చెప్పి చూపిస్తే వాళ్ళు నమ్మేశారండి. మరి హైటెక్ సిటీ అంటే ఆ బిల్డింగ్స్ నిజంగా ప్రతి ఒక్కరు చూడవలసింది. నైట్ అయితే అద్భుతం, ఆ లైటింగ్స్ ఏంటి అదేంటి, నైట్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట. అదిగోండి ఇప్పుడు అన్నీ హైటెక్ సిటీ పక్కన అదిగో ఎన్నో లోకల్ ట్రైన్స్ అయితే వెళ్తూ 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 ఉన్నాయి. మరి నెక్స్ట్ అయితే హఫీజ్పేట అయితే చేరుకోబోతున్నామండి. మీరు ప్లానింగ్ పక్కా ప్లానింగ్ ఉంటే ట్రైన్ ప్రయాణాలు అయితే బాగా చేయొచ్చు అనమాట. అందులో మీరు ఏ తిరుగులేదు, ఎందుకంటే మీకు ఇస్తున్న ఐడియాస్ అయితే అయ్యే. ఇప్పుడు మనం దీని నుంచి వెళ్ళి మనం ఎల్టీటీ ఎక్కబోతున్నాం. ఎల్టీటీ గుర్తుంచుకోండి, ఎల్టీటీ నుంచి మనం వైజాగ్ వెళ్తున్నాం. ఈ ట్రైన్కి కరెక్ట్గా అందుకుంటుంది. ఈ ట్రైన్ కరెక్ట్గా మనకి 7 కల్లా అందుకుంటుంది. ఆ ఎల్టీటీ వచ్చి 7:30 అనమాట మనకి. ఓకేనా, అదనమాట. ఎల్టీటీ అయితే అందుకోబోతున్నాం మనం. అదిగోండి చందానగర్ అయితే వచ్చింది. నెక్స్ట్ అదిగో చందానగర్, అదిగో కొంచెం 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 వాళ్ళ చీకటి పడుతూ ఉంటాయి. ఎంత బాగుందో కదా ప్రకృతి. అదిగోండి అక్కడైతే ఒక చిన్నపాటి బజార్ అయితే నడుస్తుంది. హైదరాబాద్ అయితే రేట్లు తక్కువ ఉంటాయి బజార్లో. నిజంగా చూస్తున్నాను, కేజీ టమాటాలు 10 రూపాయలు, ఒక 5 కేజీలు ఉల్లిపాయలు వచ్చి ఒక 100 రూపాయలు. అంటే బయట అయితే వేరే ఊళ్ళల్లో అయితే రేట్లు ఎక్కువ ఉన్నాయి. అదిగోండి చూసారా, వావ్, అసలు చూసారా చుట్టూ ఏమీ లేకుండా బిల్డింగ్ ఎంత బాగుందో కదా, అసలు ఆశ్చర్యం నిజంగా. అదే అందుకే నేను అమెరికా అని చెప్పి ఇదే కాదండి, హైటెక్ సిటీ వీడియోస్ అయితే మీకు నెక్స్ట్ చెప్పి పెడతాను, మీకు చూడండి. మన how is my train అయితే ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేయండి. మరిన్ని ట్రైన్స్ గురించి కూడా తెలుసుకోండి, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇంకా లింగంపల్లి వచ్చేస్తుందండి. ఇన్నాళ్ళైతే లింగంపల్లి ఖాళీగా ఉండేదండి ఒక 6 మంత్స్ క్రితం. ఇప్పుడైతే ఫుల్ అయిపోయింది. ప్రతి ఒక్కరు లింగంపల్లి చర్లపల్లి, లింగంపల్లి చర్లపల్లి అంటున్నారు. సికింద్రాబాద్ అయితే మర్చిపోయారు అందరూ కూడా. ఎందుకంటే పనులు ఇప్పుడు కాదు, ఇంకొక మనం మినిమం ఒక 7-8 మంత్స్ అయితే పడుతుంది. నేను ఆల్రెడీ ఈ వీడియో కూడా తీసి పెట్టాను, ఇంకా లోడ్ అయితే చేయలేదు, పెడతాను. అసలు లింగంపల్లిలోనే ఉన్నానా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ జనం చూస్తే అంతలా పెరిగిపోయారు. లింగంపల్లి చర్లపల్లి చెప్పాను కదా, బయట స్టేషన్ కూడా చూపిస్తాను చూడండి. అసలు జనాభా బాగా బాగా రద్దీ అయితే పెరిగిపోయింది. కానీ మరొక 8 నెలలు మన సికింద్రాబాద్ స్టేషన్ ఒక అమోఘంగా చూడబోతుంది. ఎందుకంటే బుల్లెట్ ట్రైన్ కూడా నడబోతుందంట త్వరలోనే. వార్తలు చూస్తున్న లింగంపల్లి స్టేషన్ బయట చూడండి జనాభా స్థితి.